Media మిత్రులకు నమస్కారం. నా పేరు Pachipenta Chinnaswamy, Congress party P C C delegate member. మొన్న పత్రికల్లో ఏపీ టూరిజం ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన ప్రైవేట్ పరం చేయడానికి పత్రికల్లో చూసి స్పందిస్తూ ఈరోజు రావడం జరిగింది. ఈ ఐదు యూనిట్లో ఒకటి బై డెబ్బై చట్టానికి వ్యతిరేకంగా ఎండి కన్నబాబు గారు, అలాగే ఆర్డి శ్రీనివాస్ గారు ప్రత్యేక ఆదివాసీ టూరిజం కార్మికులకు వ్యతిరేకంగా ఒకటి బై డెబ్బై చట్టానికి వ్యతిరేకంగా వాళ్ళు పనిచేస్తూ ఇరవై తొమ్మిదో తేదీన వారి టూరిజం బోర్డులో ఇవి అన్నీ ప్రైవేట్ పరం చేయడానికి కంకణం కట్టుకున్నారు. వీరి యొక్క ఉద్దేశపరంగానే వీరిపైన హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టి వీరు చేస్తున్నటువంటి అరాచకాలు బయట పెట్టాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా టూరిజం శాఖ మంత్రివర్యులు గౌర రోజా గారికి మేము ఒకటి విన్నవించదలుచుకుంటున్నాం. ప్రైవేట్ పరం చేయడం ఎందుకు? ప్రభుత్వం సంస్థలను కొనసాగించాలి. లేని ఎడల కాంగ్రెస్ పార్టీ నుండి తీవ్ర ప్రతిఘటన ప్రభుత్వానికి సవాల్ చేస్తున్నాం. ఇప్పుడున్న ఐదు యూనిట్లో ఏజెన్సీ ప్రాంతంలో తైడా, బొర్రా, జంగల్బిల్, లంబసింగి, అరకు ఈ యూనిట్లో సుమారు సంవత్సరానికి ఇరవై కోట్లు ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి. ఈ వచ్చిన డబ్బులు కూడా జీతాలు సకాలంలో చెల్లించక, టీఏ కానీ వీళ్ళకి వచ్చేటట్టు ఎలవెన్స్ కానీ ఆదివాసీ ఉద్యోగస్తులకు ఇవ్వకపోగా ప్రైవేట్ పరం చేయడం ఎంతవరకు సమంజసమని కాంగ్రెస్ పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ వైసీపీ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠము ఉద్యోగస్తులు, అటు గిరిజనులు, మేధావులు గట్టి శాఖ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని, లేని ఎడల మీరందరూ కూడా విరమించుకోపోతే, ఇలాంటి ప్రైవేట్ పరం చేసేది విరమించుకోపోతే రాబోయే రోజుల్లో తీవ్రంగా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఉద్యోగస్తులు, మేధావులు. వెంటనే మీరు చేపట్టే చర్య తక్షణమే విరమించుకోవాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం.